జై శ్రీరామ్. పూజలు వ్రతాలు ఈ టైం కల్లా అయిపోవాలి, పన్నెండు దాటకూడదని చెప్పేసి పెద్దవాళ్ళు మనకు చెప్తా ఉంటారు. నిజమే, ఒక టైం పెట్టుకుంటే ఆ టైం కల్లా అయిపోవాలని మనం అనుకుంటాం. కానీ హౌస్ వైఫ్స్కి ఇది ఎంత టాస్క్ తెలుసా? ముఖ్యంగా పిల్లలు ఉన్న వాళ్ళకి, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇది మరీ దారుణం. వాళ్ళు అనుకుంటారు పొద్దున్నే లేచి ఆరు గంటల కల్లా అన్నీ చేసుకోవాలనుకుంటారు. పాపం వాళ్ళు రాత్రి పడుకునేసరికి లేట్ అవుతుంది. ఎంత లేట్ అవుతుంది అంటే ఆ పిల్లలు డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఇక అలా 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 లేట్ అవుతూ ఉంటుంది. పొద్దున్నే లేవాలని వాళ్ళకు ఉంటుంది, కానీ లేవలేరు. సరే, లేచాక మఖాలు గట్లా కడుక్కొని ఇల్లంతా శుభ్రం చేసుకోవాలా, బయటికి వెళ్ళేటోళ్ళకి బాక్సులు కట్టాలా, పిల్లలు స్కూల్కి వెళ్ళేటోళ్ళు ఉంటే వాళ్ళకి బాక్సులు కట్టాలా, మళ్ళీ అంతా ఇల్లు సర్దుకోవాలా. వాళ్ళు వెళ్ళాక మనం వెంటనే పని చేయము, అర్ధగంట రెస్ట్ తీసుకుంటాం, టీ తాగడానికో టిఫిన్ తినడానికో మన కోసం అర్ధగంట టైం తీసుకుంటాం. అది వేస్ట్ అవుతుందని మనం అనుకుంటాం, కానీ అది వేస్ట్ కాదు, మన కోసం, మన శక్తి కోసం మనం రెస్ట్ తీసుకుంటాం. ఆ తర్వాత మళ్ళీ స్టవ్ క్లీన్ చేసుకొని, పని మనిషి లేని వాళ్ళ గురించి నేను చెప్పేది, స్టవ్ క్లీన్ చేసుకొని, గిన్నెలు తోముకొని, ఇల్లు ఉడుచుకొని, ఇల్లు తుడుచుకొని, మన పనులు మన స్నానాలు గట్లా చేసుకొని పూజా గది దగ్గరకు వచ్చేసరికి ఎంత కాదనుకున్నా టైం పదిన్నర నుంచి పదకొండు అవుతూ ఉంటుంది. ఇలాంటి పదకొండున్నర నుంచి పన్నెండు దాకా పోతూనే ఉంటుంది. ఆ తర్వాత హడావిడిగా చేస్తాం. ఎందుకు చేస్తాం? వాళ్ళు చెప్పారు కదా ఈ టైంకే చేయాలని. కానీ కాదు, అలా ఆడవాళ్ళకి వెంటనే అంత శక్తి రాదు. పాపం వాళ్ళు పడుకోవాలి పడుకోవాలి పడుకోవాలి, లేవాలి లేవాలి అన్న ఆలోచనలో లేవలేకపోతాం. చేయాలి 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 అన్న దాంట్లోనే మైండ్ వెళ్తూ ఉంటుంది, కానీ బాడీ సహకరించదు చాలామందికి. కాబట్టి ఈ టైము ఆ టైం అని కాదు, ఈ టైంలోనే చెయ్యాలి అని కూడా కాదు. పెద్దవాళ్ళు మనకు సహాయపడుతున్నారు, ఒకళ్ళు పూజా గది క్లీన్ చేస్తున్నారు, పోనీ వాళ్ళు దీపం పెడుతున్నారు, ఆ తర్వాత మనకు వచ్చిన మంత్రం ఏదో చదువుకోవడానికి పోదామన్నప్పుడు టెన్షన్ ఉండదు. కానీ అన్నీ మనమే చేసుకోవాలి. పూజా గదిలో పోగానే గంట పని ఉంటుంది. పూజా సామాన్లు అన్నీ క్లీన్ చేసుకోవాలా, పూజా గది తుడుచుకోవాలా, ఆ తర్వాత ప్రమిదలకి బొట్లు పెట్టుకొని దీపాలు పెట్టేసరికి టైం గంటల గంట చదువుకునేది ఉంటే మాత్రం కనకధార స్తోత్రం కానీ, మణిదీప వర్ణన కానీ, హనుమాన్ చాలీసా కానీ, హనుమాన్ దండకం కానీ, రామరక్ష స్తోత్రం కానీ, అర్ధనారీశ్వర స్తోత్రం కానీ, ఏ స్తోత్రమైనా చదువుతామంటే మళ్ళీ ఒకదాని వెనక వెనక ఒక ఖడ్గమాల, ఇది ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి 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 వస్తూ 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 అది గంట గంటన్నర కూడా అవుతుంది. ఈలోపు టైం ఒంటి గంట అవుతుంది. పక్కింటి ఆమె అంటది, ఇప్పుడు పూజ చేసావా అంటే మిగతా పనులన్నీ చేసింది ఎవరు మరి, అవి కావా? నిజానికి పూజ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే రేపు పొద్దున్న నేను లేచి చెయ్యాలి అన్న ఆలోచన వచ్చినప్పటి నుంచి నీ పూజా పనులు స్టార్ట్ అయిపోయినాయి. నీకు మూడు గంటలకో నాలుగు గంటలకో మెలకు వస్తుంది, దీపం పెట్టుకోవాలన్న ఆలోచన. అప్పుడే ఆల్రెడీ మానసికంగా నువ్వు తయారైపోయినావు, అయిపోయింది, ఆ ప్రాసెస్ అయిపోయింది, చేసేసావు. ఏదైనా మనసుతో అనుభవించేదానికి ప్రాధాన్యత ఇవ్వాలి. కానీ నేను మనం చేసి ఏదో ఆర్భాటాలు చేసి ఏదో ఇప్పుడు కొంతమంది, నేను ఇప్పుడు పూజలు చేస్తూ ఉంటాను, వ్రతం చేస్తూ ఉంటాను, వారానికి మూడు వ్రతాలు చేస్తాను నేను. ఒకటి సోమవార వ్రతం, రెండు వైభవలక్ష్మి వ్రతం, మూడు సప్త శనివారాల వ్రతం. ఒకటి అయిపోగానే ఇంకొకటి ఏదో స్టార్ట్ చేస్తూనే ఉంటా. కానీ తిన్ తినకపోతే దానివల్ల వచ్చే ఎఫెక్ట్లు ఉంటాయి. శక్తి ఉంటే చేస్తాం, లేదంటే చెయ్యము. కానీ ఇవన్నీ చేసుకుంటూ ఆ వ్రతం చేసి మళ్ళీ అవన్నీ చేసేసరికి టైం అయిపోతుంది. చూసేటోళ్ళకి ఏం కనబడదు. ఆ తర్వాత ఇంటికి వచ్చిన వాళ్ళు, మగవాళ్ళు కూడా చాలామంది ఇలాగే అంటారు, ఎవరన్నా పొద్దున్నే చేస్తారు కానీ ఈ టైంకి చేసినావా అంటే, చేస్తున్నది మనిషే కదా, ఎందుకు గుర్తుపెట్టుకోరు మీరు? చేస్తున్న దాన్ని ఎందుకు ఆపుతారు? ఏదైనా దేవుడు వచ్చి కూర్చున్నాడా అని పిల్లలు కూడా ప్రశ్నిస్తారు. పిల్లలు కూడా ఏం చేసి పెట్టావు అంటారు. ఏమి చెయ్యందే నడుస్తున్నాయి అన్నీ, అన్నీ ఎలా నడుస్తున్నాయి? ప్రశ్నించేవాడికి నోరుంటే చాలు, చేసేటోడికి శక్తి కావాలి. అనేటోళ్ళు వంద అంటారు. నీ మనసుకు నచ్చినట్టు నువ్వు చేసుకుంటూ పో. నీ సంకల్పం ఎప్పుడైతే రేపు చెయ్యాలి అన్న ఆలోచన వచ్చిందో అప్పుడే నీ పూజ స్టార్ట్ అయిపోయింది. ఇంకా టైం దాటిపోతుందన్న టెన్షన్లో బీపీలు షుగర్లు పెంచుకోకండి. వీలుగుంటే సాయంత్రం చేసుకోండి, ముఖం కాళ్ళు చేతులు కడుక్కొని చేసుకోండి. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇక అన్ని పనులు అయిపోయినాయి, ఇల్లు ఉడిచినాం, తుడిచినాం, వంట అయిపోయింది, బాక్సులు కట్టేసినాం, అన్నీ అయిపోయింది, అన్నీ చేసేసినాం. లాస్ట్కి స్నానం పోసుకొని రాగానే వాళ్ళు పోతారు. ఆ తర్వాత ఇప్పుడు ఇది తీయాలా, పూజ గదిలో పోవాలా? పూజ గదిలో పోలేవు, మళ్ళీ ఇదే తీయాలి, ఇది క్లీన్ చేయాలి, ఆ తర్వాతనే మళ్ళీ స్నానం పోసుకోవాలి. ఎన్ని పనులు ఉంటాయి? పెద్దవాళ్ళు మీరు తిన్న తర్వాత అయినా దీపం పెట్టుకుంటే ఏమైంది? చాలామంది ఇళ్లలో పెద్దవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు కూడా ఉంటారు. ఇంట్లో ఉన్నవాళ్ళు మాకెందుకు టైం కొండి పెడితే చాలు తిని పెడతామని చెప్పి కూర్చున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ నేను లాస్ట్ దశలో ఉన్నాను, నా జీవితం అయిపోవడానికి వచ్చింది. అనాయాసైన మరణం వినాధేన్యైన జీవనం దేహంతే తవ సాయుధ్యం దేహిమే పరమేశ్వరం. తండ్రి అనాయాసంగా అంటే ఏ ప్రయాస మంచంలో పడకుండా నేను చచ్చిపోవాలి, ఎవరిని అడుక్కోకూడదు అంటే అడిగి నేను తినే స్థాయి వద్దు నాకు, నా తిండి నేను తినగలగాలి, నా సేవ నేను చేసుకోగలగాలి, అప్పుడే నా ప్రాణం తీసుకెళ్ళు, ప్రాణం తీసుకెళ్ళాక నీలో కలుపుకో తండ్రి అని మొక్కుకోవాలి. కానీ ఈమె గురించి కోడళ్ళ గురించి భర్తలకు చెప్పడం అవసరమా? ఇవన్నీ ఎప్ ఎప్పుడు మారుతారు మీరు? మార్పు అనేది వస్తుందా? పాపం పొద్దున్న లేచి చేస్తూ ఉంటుంది. నా ఇల్లు అనుకుంటేనే ఆడది ఏదైనా చేస్తుంది. ఇది నాది కాదు అంటే అసలు దేని జోలికి పోదు. అది నాది అనుకుంటే మహారాణి కూడా పాచి పని చేస్తుంది. నాది కాదు అనుకుంటే పని ఆమె కూడా నాకు సంబంధం లేదన్నట్టు ఉంటుంది. ఎంతైనా మనది అనుకున్నప్పుడే దాని విలువ పెరుగుతుంది, మనది కాదన్నప్పుడు బాధ్యత ఉండదు, ఎందుకు చేస్తాం? కాబట్టి ఏదైనా సరే టెన్షన్ పడి నేను చెప్పేది ఏంటంటే ఇంత టైం అని కాదు, మీ శక్తి మీకు టైం ఉన్నప్పుడు చేసుకోండి. లేకుంటే శ్రీరామనామ బుక్ ఉంటుంది కదా, అది తెచ్చుకొని రాసుకోండి. శ్రీరామ జయరామ జయ జయ రామ అనుకుంటూ శ్రీరామనామాన్ని రాసుకున్న మానసికంగా పూజ చేసుకున్నట్టే. మీరు టెన్షన్లు పడొద్దని నేను చెప్తున్నాను, అంత అంతకుమించి ఏం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.
బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టొద్దు. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో నా తర్వాత తరం వాళ్ళకి, నా కూతుళ్ళు వస్తే కోడళ్ళు, మనవాళ్ళు, వాళ్ళకు ఉపయోగపడాలని నేను చేసుకుంటున్నా. నేను ఎవరిని లైక్ చేయండి అని చెప్పలేదు, నేను ఎవరిని కామెంట్ చేయండి అని చెప్పలేదు, నేను ఎవరిని షేర్ చేయమని అడగలేదు, ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా అడగను. ఎందుకు అడగనంటే ఇందాకలే చెప్పాను నేను. ఏమని చెప్పా? అనాయాసేన మరణం, వినాధైన్యేన జీవనం, దేహంతే తవ సాయుధ్యం, దేహిమే పరమేశ్వరం. దేవుడు నన్ను ఎవరిని ఏం అడగకు అని చెప్పిండు. అందుకే నేను ఏం అడగను. ఏం వచ్చినా అది నాకు అది అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు నాకు ఫాలోవర్స్ పెరిగారు, నాలుగు వేల మంది ఉన్నారు. చాలా సంతోషం అనిపించింది. ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా నాకు చాలా ఆనందం. వాళ్ళకి ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటా. అలాగే నాకు లైక్లు కూడా వచ్చాయి, చాలా వచ్చాయి. ఫోర్ ఫోర్ కే దాటితేనే మనకు మోనిటైజేషన్ అవుతుంది అన్నారు. కానీ నాకు నైన్టీన్ కే వచ్చినా కూడా మోనిటైజేషన్ కాలేదు. నేను అలా అని బాధపడట్లేను, నేను బాధపడను. ఎందుకంటే సక్సెస్ అనేది దానంతట అది రావాలి, కానీ దాని వెనక మనం పరిగెత్తొద్దు. పరిగెడితే అది రాదు. మనం వద్దు అనుకున్నప్పుడే వస్తుంది ఏదైనా. మనకు కావాలనుకున్నప్పుడు అది మనకు బాధను కలిగిస్తుంది. సో మీరందరూ బాగుండాలని ఏదో చిన్నగా నేను చెప్పాను. నచ్చితే ఫాలో అయిపోండి, నచ్చకుంటే వదిలేయండి. సరేనా? నమస్కారం.